బ్రెయిన్ అన్యూరిజంతో బాధపడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఓ వ్యక్తికి మెడికవర్ ఆసుపత్రి వైద్యులు ప్రాణం పోశారు. ఎటువంటి సర్జరీ లేకుండా స్టంట్ వేసి పేషెంట్కు ప్రాణాలు నిలిపారు. పేషెంట్కు సర్జరీ లేకుండానే మినిమల్లీ ఇన్వేసివ్ పద్ధతిలో స్టంట్ వేసి అన్యూరిజంను సరిచేశామని ఆసుపత్రి డైరెక్టర్ సతీష్ కుమార్, హెచ్ఓడి ఋషికేష్ తెలిపారు. ఎడమ పక్కన పక్షవాతంతో అజయ్ కుమార్ అనే వ్యక్తి తమ హాస్పిటల్లో సంప్రదించారని తెలిపారు. వైద్య పరీక్షల అనంతరం బ్రెయిన్ అన్యూరిజంతో మెదడులో చిన్న రక్తపు గడ్డ ఉన్నట్లుగా గుర్తించడం జరిగిందన్నారు. ఈ క్రమంలో అన్యూరిజంను సరిచేసి అజయ్ కుమార్ని కాపాడడం జరిగిందని తెలిపారు సతీష్ కుమార్, ఋషికేష్.
మంది యంగ్ పీపుల్ కూడా స్ట్రోక్స్ చూస్తున్నాం. రీసెంట్గా ఈరోజు ఇక్కడ మనం కలుసుకోవడానికి ఉద్దేశం ఏంటంటే, అరౌండ్ 30 ఇయర్స్ అన్న ఒక ఎంప్లాయీకి బ్రెయిన్ స్ట్రోక్ రావడం అనేది చాలా అన్కామన్. బట్ ఇప్పుడు కామన్ అయిపోయింది because of various risk factors. అంటే మనకి డయాబెటీస్ కావచ్చు, హైపర్టెన్షన్ కావచ్చు, ఫ్యామిలీ హిస్టరీ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, smoking, alcohol, whatever, without reasons కూడా we have that stroke patients వస్తున్నారు. బట్ ఇక్కడ ఇంపార్టెంట్ అంటే early identification and early management అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ ఐడెంటిఫికేషన్ ఎలా చేయాలి ఎర్లీగా అంటే, బయటనే ఇప్పుడు హాస్పిటల్ అంటే మేము చేయగలం, బయట ఎలా చేయాలంటే బీ ఫాస్ట్ అంటారు. అంటే బ్యాలెన్స్ సడన్గా బ్యాలెన్స్ తప్పినా, లేకపోతే సడన్గా విజన్ లాస్ అయినా, డబుల్ విజన్ అంటాం, డిప్లోపియా అంటాం, డబుల్ విజన్ ఉన్నా సరే, ఫేషియల్ డీవియేషన్ అంటే మూతి సడన్గా వంకరపోయినా, ఒకవైపు చెయ్యి సరిగ్గా పనిచేయకపోయినా, కాలు పనిచేయకపోయినా, తూలుతున్నా సరే, అప్పుడు మాత్రం అంటే వెంటనే, అంటే టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా తొందరగా హాస్పిటల్ అంటే స్ట్రోక్ సెంటర్ అంటారన్నమాట. మనం యాక్చువల్లీ మనం మెడికవర్ హాస్పిటల్ మన బేగంపేట సెంటర్ని కాంప్రహెన్సివ్ స్ట్రోక్ సెంటర్ అంటాం. అంటే మనకి 24/7 అంటే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్తో స్టార్ట్ చేస్తే ఎమర్జెన్సీ ఫిజిషియన్ అంటే ఎవరైతే తొందరగా ఐడెంటిఫై చేస్తారో వాళ్ళతో పాటు న్యూరో ఫిజిషియన్, ఎవరైతే మనకి ఇన్వెస్టిగేషన్ అడ్వైజ్ చేసి న్యూరో సర్జన్, క్యాత్ ల్యాబ్ అంటే ఇమేజింగ్ అంటే సిటీ స్కాన్, ఎంఆర్ఐ అంటే డాక్టర్లు, ఎక్విప్మెంట్ అవన్నీ కూడా ఏ సెంటర్లో అయితే తొందరగా పేషెంట్ని స్ట్రోక్ అని నిర్ధారించి దానికి తగిన ట్రీట్మెంట్. ఇప్పుడు మనం చూసుకుంటే.